ఇదిగోనండి, ఇది AGARO కంపెనీది ఒక electric mop కొన్నాము, రీఛార్జబుల్ది. ఇది 3 నెలలకే పాడైపోతేను వాళ్ళ కంప్లైంట్ పెట్టాము. 10 రోజుల దాకా ఏం మాట్లాడలేదు. నేను యూట్యూబ్లో వీడియో పెట్టిన తర్వాత వాళ్ళకి మెయిల్ చేసిన తర్వాత మాకు ఇది చూడండి, దాని రీప్లేస్మెంట్గా ఇది పంపారు. వాళ్ళకి రిపేర్ చేసేవాళ్ళు, దీన్ని రిపేర్ చేసేవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ హైదరాబాద్లో. వాళ్ళకి కంప్లైంట్ పెడితే ఆఖరికి 10-12 రోజుల తర్వాత ఇది పంపారు. దీన్ని మీకు Unboxing చేసి చూపిస్తాను. ఇదిగోనండి, ఈ ఐటెంలు వచ్చాయి. ఇందులో వైర్ వెళ్తుంది కదా, ఇక్కడ బటన్ ఉంటుంది, దీన్ని మనం ఫిక్స్ చేసుకోవాలి. దీనికి 2 మాపులు ఇచ్చారు, నీళ్లు కొలుచుకోవడానికి ఒక లోటా లాంటిది ఇచ్చారు. ఇదేమో దీని ఛార్జరు. ఇది అసలైన వస్తువు. దీంతోనే మనం మాప్ చేస్తాం. పనిచేసినంత వరకు బాగానే పనిచేస్తుందండి. ఏమో మధ్యలో ఆగిపోతేను వాళ్ళు వీడియో పెట్టమన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. కలకత్తాలో ఉంటుంది వీళ్ళది. వీళ్ళు ఏమి రెస్పాండ్ అవ్వకపోతే ఆఖరికి మెయిల్ పెట్టి యూట్యూబ్లో ఒక వీడియో పెట్టాను అనమాట. అప్పుడు వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఇది పంపించారు. మరి ఇది ఎన్ని రోజులు పనిచేస్తుందో నేను చెప్పలేను, కానీ పనిచేసినంత వరకు బాగానే పనిచేస్తుంది. చూడండి, ఇట్లా పెట్టా కదా. ఇది తీసుకొచ్చి ఇందులో ఇక్కడ ఒక కనెక్టర్ ఇచ్చారు, దీనికి పెట్టాలి. ఇది వచ్చి దీనికి పెట్టాలి. ఇది ఏమైనా పోయిందా ఏంటి? రావట్లేదురా.
ఇలా ఫిక్స్, ఇట్లా నుంచోబెట్టి ఇదిగోనండి ఇలా తిరుగుతుంది, మురికిని తీస్తుంది. ఇది నొక్కితే ఇక్కడి నుంచి నీళ్ళు వస్తాయి.
Ladies, avocado.
ఇందులోంచి నీళ్లు పోసుకునేది వాటర్. ఈ వాటర్ ఇక్కడి నుంచి స్ప్రే అవుతుంది. చూడండి ఇలా తిరుగుతుంది, అలా అలా అలా.